నల్లగుండేటి నరసయ్య బావో, ఓ నరసయ్య బావో, నా నడుము మీద చెయ్యెయ్యకురా ముద్దుల బావ, నా నడుము మీద చెయ్యెయ్యకురా ముద్దుల బావ. నీ నడుము నల్లగుండ కల్లుల్ల కరీంనగరు, పల్లల్ల పాలమూరు, వంపుల్ల ఓరుగల్లు. నిన్ను ఎట్ట ఇడిసి పెడితేనే ముద్దుల సాయమ్మ, నేను విడిచి ఉండలేనులే పక్కకు రావ. నిన్ను ఎట్ట ఇడిచి పెడితేనే ముద్దుల సాయమ్మ, నేను విడిచి ఉండలేనులే పక్కకు రావమ్మ. కళ్ళల్ల కరీంనగరు, బొమ్మల్ల భద్రాద్రి, అదరాల్లో ఆదిలాబాద్, ముక్కుల్ల మహబాద్, మెడల్ల మెదకు దాచినావులే ముద్దుల సాయమ్మ. నన్ను ఎట్ట ఇడిసి పెడితేనే ముద్దుల సాయమ్మ, నేను విడిచి ఉండలేనులే ముద్దుల రాధమ్మ. నల్లా నల్ల గుండేటి నరసయ్య బావు, ఓ నరసయ్య బావు, మా వాళ్ళతోటి మాట వస్తుంది ముద్దుల బావు, మా వాళ్ళతోటి మాట వస్తుంది ముద్దుల బావు. రంగారెడ్డి రేకులు అదిరిపోయే సోకులు, జగిత్యాల జిల్లాలో జనగామ మల్లెలు, అరే సిద్దిపేట సీరలు, సిద్దిపేట సీర కట్టి రంగారెడ్డి రైక తొడుగు జనగామ మల్లెలు పెట్టి కామారెడ్డి కడియాలెట్టి, నువ్వు కదిలి రావే నా ముద్దుల సాయమ్మ, నువ్వు కదిలి రావే నా ముద్దుల సాయమ్మ. మంచిర్యాల మంచము మామిడి తోటలేసిన ఇక రాత్రిరంత జాతరే ముద్దుల సాయం, ఇక రాత్రిరంత జాతరే ముద్దుల సాయమ్మ. మంచిర్యాల మంచము మామిడి తోటలేసిన ఇక రాత్రిరంత జాతరే ముద్దుల సాయం, ఇక రాత్రిరంత జాతరే ముద్దుల సాయమ్మ. ఏ నల్లా నల్లగుండేటి నరసయ్య బాబు, ఓ నరసయ్య బాబు, నా నడుము మీద చెయ్యెయ్యకురా నరసయ్య.